Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో vankaya vellulli karam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది చేయడానికి కూడా పెద్ద టైం పట్టదు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, నోటికి కారం కారంగా భలే రుచిగా ఉంటుంది. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. వంకాయ వెల్లుల్లి కారానికి వంకాయలు అర కేజీ తీసుకున్నానండి. నేను గుత్తు వంకాయకు వాడే వంకాయలు తీసుకున్నాను. ఇవి లేకపోతే గనక తెల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చు, ఇవైతే ఇంకా బాగుంటాయి. ముందుగా vellulli karam చూద్దాము. vellulli karam దంచుకోవడానికి ఇలాంటి దాంట్లో కానీ రోట్లో కానీ అయితే బాగుంటుంది. 10 వెల్లుల్లి రేకలు తీసుకున్నానండి. వెల్లుల్లి రేకలు వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసి మళ్ళొకసారి దంచుకోవాలి. కారం అంతగా తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. నేను అర కేజీ వంకాయలకి ఒక స్పూన్ వేసుకున్నానండి. అదే మిక్సీలో అనుకోండి మెత్తన ముద్దలా అయిపోయి అంత బాగుండదు. మనకి వెల్లుల్లి అక్కడక్కడ కనిపించేలా ఉంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. vellulli karam తయారైంది. ఇప్పుడు కూర చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిగతా పోపు గింజలేమీ అవసరం ఉండదు. పోపు ఇలా బాగా వేగాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు వేగే లోపల వంకాయలు కట్ చేసుకుందాం. వంకాయల్ని ఎప్పుడు కూడా ముందు కట్ చేసి ఉంచుకోకూడదండి. ముందు కట్ చేసుకుంటే నల్లగా వచ్చినట్టు అయిపోతాయి, కండ్రొచ్చినట్టు ఉంటుంది. నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసుకొని వంకాయలన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ముజుకు కూడా మొత్తం తీయకూడదు, కొంచెం చివరన కట్ చేసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది ఈ కూరకి. చూడండి, వంకాయలన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ లోపల ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగినాయి. ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. వంకాయ ముక్కలు చాలా త్వరగా మగ్గుతాయండి, పెద్ద టైం పట్టదు. ఇంకా ఇందులో నీళ్లు కానీ ఏమి వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, సమానంగా మగ్గుతాయి. మనం కాకరకాయ vellulli karam చేస్తాం కదండి, అది ఎంత బాగుంటుందో vankaya vellulli karam కూడా అంతే బాగుంటుంది. తక్కువ టైంలో సింపుల్గా అయిపోతుంది. ఈ కూర చేసుకొని చారు కానీ, మజ్జిగ చారు కానీ, రసం కానీ ఇలాంటివి కాంబినేషన్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా మగ్గింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా మగ్గితే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా దంచుకున్న vellulli karam వేసుకోవాలి. అలాగే స్పూనున్నర ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పొడి లేకపోతే కనుక ఎండు కొబ్బరి ముక్కలు వెల్లుల్లి దంచుకునే ముందే దంచుకొనైనా వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే ఒకసారి రుచి చూసుకొని అంతగా కారం తక్కువైతే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. ఒక నిమిషం తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, వంకాయ వెల్లుల్లి కారం తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఒక 2 రోజుల వరకు నిల్వ ఉంటుంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.